మొటిమలు, మొటిమల వల్ల ఏర్పడే మచ్చలు, అలాగే మంగు మచ్చలు, మంగు ఎక్కువగా ఉన్న వాళ్ళకి మంగు మచ్చలు రిమూవ్ అవ్వడానికి, అలాగే కొంతమందికి నలుపు అనేది ఉంటుంది. కొంతమందికి ఫేస్ పైన అక్కడక్కడ నలుపు అనేది ఏర్పడుతుంది. ఇలా ఉన్నవారికి ఈ రెమెడీని వీక్లీ 2 టైమ్స్ వాడుకుంటే మీకు ఫేస్ పైన ఉండే నల్లు మచ్చలు, అలాగే మంగు మచ్చలు ఈజీగా రిమూవ్ అవుతాయి. ముందుగా మీరు వీటి కోసం 2 క్యారెట్ని తీసుకొని మెత్తగా తురుముకోండి. ఇలా మెత్తగా తురుముకున్న క్యారెట్ని మీరైతే ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ క్యారెట్ వల్ల ఫేస్ పైన ఉండే మంగు మచ్చలు, మొటిమల మచ్చలు మంచిగా పోవడానికి మనకి క్యారెట్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు క్యారెట్ నుంచి మనం జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా మనం సపరేట్ చేసుకున్న జ్యూస్తో మనం రెమెడీ అయితే చేసుకోవాలన్నమాట. మీరు ముందుగా ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే మీ సపోర్ట్గా అయితే చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది ఉంటేనే నా వీడియో అనేది ఇంకాస్త ముందుకి అందరికీ చేరుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఎవరైనా కొత్తగా ఈ వీడియో కనుక చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. త్వరగా అయితే మీరు ఫస్ట్గా వీడియో అయితే చూడొచ్చు. ఇలా అనమాట. క్యారెట్ని మనము జ్యూస్ని సపరేట్గా అయితే ఇలా చేసుకోవాలి. మీరు స్ట్రైనర్తో కానీ ఇలా క్లాత్తో కానీ మీరు ఏ విధంగా అయినా మన క్యారెట్ జ్యూస్ని సపరేట్ అయితే చేసుకోవచ్చు. క్యారెట్ జ్యూస్లో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది స్కిన్ కలర్ బాగా మార్చడానికి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత మనం ఇందులో కొద్దిగా టమాటా జ్యూస్ని కూడా వేసుకోవాలి. ఇలా టమాటా జ్యూస్ని వేసిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల వరకు మనకి శనగపిండి వేసుకోవాలి. అదే ఆట అంటారు కదా, మిర్చి ఆట, ఇలా అనమాట. తర్వాత ఇందులో ఇప్పుడు ముల్తాని మట్టిని వేసుకోవాలి. ముల్తాని మట్టి ఆయిల్ స్కిన్ ఉన్నవారికి చాలా మంచిది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆయిల్ స్కిన్ ఉన్నవాళ్ళు ముల్తాని మట్టితో ప్యాకుల్ని మీరు తరచుగా వేసుకోవడం వల్ల మీ ఫేస్ పైన ఆయిల్ ఎంత ఎక్కువగా ఉన్నా సరే మీ ఫేస్ అనేది చాలా డ్రైగా చక్కగా చేస్తుందన్నమాట. ఒక స్పూన్ వరకు ముల్తాని మట్టిని వేసి బాగా కలపాలి. శనగపిండి వల్ల కూడా ఫేస్ అనేది చాలా బాగా గ్లో వస్తుంది. అలాగే క్యారెట్ కూడా మన స్కిన్ని కలర్ మార్చడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో మనం టమాటా కూడా వేసుకున్నాం కదా, టమాటాలో బ్లీచింగ్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. ఇది స్కిన్ని చాలా చక్కగా బ్లీచింగ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. కొంతమంది ఓపెన్ పోర్స్ పోవడానికి రెమెడీ అడుగుతున్నారు కదా, ఇది ఓపెన్ పోర్స్ పోవడానికి కూడా మనకి చక్కగా యూజ్ అవుతుంది. స్కిన్ పైన ఉన్న నలుపుని రిమూవ్ చేయడానికి మనకి టమాటా అనేది బాగా యూజ్ అవుతుంది. ఇలా బాగా ఉండలేకుండా దీని ప్యాక్ని బాగా కలుపుకోవాలి. తర్వాత మీ ఫేస్ని వాటర్తో ముందుగా కడిగేయండి. ఏ ప్యాక్ అయినా సరే ఫేస్కి వేసేటప్పుడు వాటర్తో చక్కగా ఫేస్ని క్లీన్ చేశాకనే ప్యాక్ని అయితే అప్లై చేయండి. మీరు ఈ రెమెడీని అంటే ఈ ప్యాక్ని మీరు ఫేస్కి, నెక్కి కూడా వేసుకోవచ్చు. దీన్ని ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. వారానికి ఖచ్చితంగా 2 సార్లు యూజ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలా ప్యాక్ని ఫేస్కి, నెక్కి వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ మంచిగా ఆరనివ్వండి. ఇలా ఆరిన తర్వాత మీరు ప్యాక్ని రిమూవ్ చేసేటప్పుడు అంటే కడిగేటప్పుడు, వాటర్తో కడిగేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని ఇలా ఫేస్ పైన వేసి నెమ్మదిగా చిన్న చిన్నగా మసాజ్ చేస్తూ మసాజ్ చేస్తూ మీరు ఈ ప్యాక్ని రిమూవ్ చేయండి. ఎందుకంటే మనకి ముల్తాని మట్టి వల్ల ఫేస్ పైన ప్యాక్ వేసినప్పుడు శనగపిండి వల్ల ఏమవుతుందంటే కొంచెం టైట్ స్కిన్ అనేది అవుతుందన్నమాట. ఒకేసారి అలా కడగకుండా నెమ్మదిగా వాటర్తో ఇలా ఇలా రబ్ చేస్తూ మీరు ఫేస్ పైన ఉన్న ప్యాక్ని అయితే రిమూవ్ చేయాలి. దీన్ని ఎవరైనా వాడుకోవచ్చు అండి, బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏం లేదు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. స్కిన్ కూడా మంచి కలర్ అయితే వస్తుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్ని నేను తీసుకొస్తూనే ఉంటాను. ఛానల్లో వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.